Hi guys, welcome back to Saisa World. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే tasty tasty egg fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా అంటారు. సో లేట్ చేయకుండా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోండి. క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, 3 లేదా 4 బంగాళదుంప ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటో ఇలా ముక్కలు చేసి పెట్టుకోండి. అండ్ బఠానీలు, బంగాళదుంపని బఠానీని కూడా ఉడికించి పెట్టుకోండి. ఆయిల్, జీడిపప్పు, ఉప్పు రుచికి సరిపడా, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 6 గుడ్లు. గుడ్లు తక్కువగా ఉన్నా పర్లేదు, అంటే 4 తీసుకోండి, కానీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయలు రేకల పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఉడికించిన అన్నం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు దలసరుగున్న కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగనివ్వండి. నేనైతే ఎగ్స్ అన్నీ కూడా ఒక గిన్నెలో పగలగొట్టి రెడీగా ఉంచుకున్నాను. ఆయిల్ హీటెక్కాక గుడ్లు వేసి తిప్పకుండా ఒక 20 సెకండ్స్ అలాగే ఉంచేయండి. వెంటనే తిప్పేస్తే చిన్న చిన్న ముక్కలైపోయి ఫ్రైడ్ రైస్కి అంతగా బాగోదు, పెద్ద ముక్కలుగానే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసి చిన్నగా తిప్పండి ముక్కలయ్యేలాగా, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు ఆ కోడిగుడ్డు ముక్కలన్నీ చిన్న గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో నేను నెయ్యి చెప్పడం మర్చిపోయాను, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు వేసి రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసి 30 సెకండ్స్ వేపుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, బఠానీలు, బంగాళదుంపలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు, తర్వాత మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, అది కూడా వేసి 10 సెకండ్స్ అలా వేగనిచ్చి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకుని కూరగాయలన్నీ కూడా పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి కూరగాయలకు ఉప్పు పట్టడానికి. రైస్ వేసాక మళ్ళీ మనం ఉప్పు వేసుకుంటాం.
ఇప్పుడు కోడిగుడ్డు ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయాలి. మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్కి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా వేడి వేడిగా గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. పిల్లలైతే ప్లేట్ ఇట్టే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది ఈ egg fried rice recipe. Video నచ్చితే లైక్ చేయండి, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసుకోండి.